Okay friend, welcome to my channel. నేను మీ బ్రదర్, మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఈరోజు మనం బ్లాక్ చైన్ టెక్నాలజీ గురించి మనం తెలుసుకుందాం ఈ వీడియో ద్వారా. బ్లాక్ చైన్ టెక్నాలజీ ఏంటి, రానున్న రోజుల్లో భవిష్యత్తు దీనిదేనా, అంటే బ్లాక్ చైన్ ఇదేనా అనే దాని గురించి తెలుసుకుందాం. దానికన్నా ముందు మీరు ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఎక్కడ మధ్యాహ్నం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఓకే ఫ్రెండ్, మనం సబ్జెక్టులకు వెళ్ళిపోదాం. బిట్కాయిన్ లాంటి క్రిప్టో కరెన్సీ అయినా, నాన్ ఫంజబుల్ టోకెన్స్ NFT అయినా ఈ బ్లాక్ చైన్ టెక్నాలజీయే మూలం. ఈ అన్నిటికీ బ్లాక్ చైన్ టెక్నాలజీ మూలం. ఈ నేపథ్యంలో అసలేంటి బ్లాక్ చైన్ టెక్నాలజీ? బ్లాక్ చైన్ టెక్నాలజీ అంటే ఏంది? ఇది అంత శక్తివంతమైందా? ఇది ఎలా పనిచేస్తుంది? దీని పూర్తి వివరాలు, పూర్తి సమాచారం ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తున్నానని అనుకుంటున్నాను. అందుకని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బ్లాక్ చైన్ టెక్నాలజీ అంటే ఏందో పూర్తిగా తెలుసుకోండి. Okay friend, బ్లాక్ చైన్ టెక్నాలజీ ప్రస్తుతం ఈ టెక్నాలజీదే అవ్వ. బిట్కాయిన్ లాంటి క్రిప్టో కరెన్సీ అయినా, నాన్ ఫంజబుల్ టోకెన్స్ NFTకు అయినా ఈ బ్లాక్ చైన్ టెక్నాలజీ మూలం. అసలు ఏంటి బ్లాక్ చైన్ టెక్నాలజీ? ఇది అంత శక్తివంతమైందా? ఇది ఎలా పనిచేస్తుంది? దీని ద్వారా ట్రాన్సాక్షన్లు ఎలా చేయవచ్చు అన్న విషయాలు ఇప్పుడు మనం చూద్దాం ఫ్రెండ్. ఏంటి బ్లాక్ చైన్? సమాచారాన్ని రికార్డు చేసే ఒక వ్యవస్థ ఇది. సాధారణంగా బ్యాంకుల్లో లెడ్జర్లు ఉంటాయి కదా, అందులోని అన్ని లావాదేవీలకు సంబంధించిన సమాచారం అంతా ఉంటుంది. ఈ బ్లాక్ చైన్ అనేది ఒక డిజిటల్ లెడ్జర్. అయితే ఆ లెడ్జర్లను సులువుగా మార్చడం, హ్యాక్ చేయడం చేయొచ్చేమో, కానీ ఈ బ్లాక్ చైన్ వ్యవస్థలో ఉన్న సమాచారాన్ని మార్చడం, హ్యాక్ చేయడం, అసలు వ్యవస్థనే మోసం చేయడం అనేది అసాధ్యం. మనం పేపర్ మీద ఉండే లెడ్జర్ ఉంటుంది కదా, ఆ లెడ్జర్లో మనం మోసం చేయొచ్చు. కానీ ఇక్కడ మాత్రం అక్కడ మోసం చేయొచ్చు, హ్యాక్ చేయొచ్చు. కానీ ఇక్కడ మాత్రం ఈ బ్లాక్ చైన్ టెక్నాలజీలో అసలు ఆ విధంగా హ్యాక్ చేయడం కానీ మోసం చేయడం కానీ అనేది కుదరదు. అలాంటి వ్యవస్థనే ఈ బ్లాక్ చైన్ టెక్నాలజీ అనేది మనం తెలుసుకుంటున్నాం ఫ్రెండ్. బ్లాక్ చైన్ ఎలా పనిచేస్తుంది? పేరుకు తగినట్లే ఈ బ్లాక్ చైన్ కొన్ని బ్లాకుల సమూహం. ప్రతి బ్లాక్లో కొన్ని ట్రాన్సాక్షన్లు ఉంటాయి. వీటిని డూప్లికేట్ చేసి బ్లాక్ చైన్లో ఉన్న అన్ని కంప్యూటర్ సిస్టంలను నెట్వర్క్ పంపిణీ చేస్తుంది. అంటే ఒక కంప్యూటర్ కాకుండా అన్ని లక్షల కంప్యూటర్లకు ఇది లింక్ అయి ఉంటుంది. అన్ని కంప్యూటర్ల సిస్టమ్ నెట్వర్క్ పంపిణీ చేస్తుంది. అంటే బ్లాక్ చైన్లో ఒక కొత్త లావాదేవీ జరిగిన ప్రతిసారి దానికి సంబంధించిన రికార్డు అందులోని ప్రతి పార్టిసిపెంట్ లెడ్జర్కు దాన్ని యాడ్ అవుతూ ఉంది ఫ్రెండ్.
మన బ్యాంకుల వ్యవస్థ కేంద్రీకృతం, ఈ బ్లాక్ చైన్ మాత్రం వికేంద్రీకరణ జరిగి ఉంటుంది. బ్యాంకుల్లో మనం జరిపిన లావాదేవీలు మాత్రమే మన లెడ్జర్లో రికార్డ్ అవుతాయి. కానీ బ్లాక్ చైన్లో మాత్రం ప్రపంచంలో ఏ మూలన ఎవరు ఏ లావాదేవీ జరిపినా అది బ్లాక్ చైన్లో ఉన్న అందరి లెడ్జర్లో రికార్డ్ అవుతుంది. ఆ లెక్కన ఈ వికేంద్రీకృత డేటాబేస్ ఒకరి చేతిలో ఉండదు. దీన్నే డిస్ట్రిబ్యూటెడ్ లెడ్జర్ టెక్నాలజీ DLT కూడా అంటారు. వికేంద్రీకృత అంటే డీసెంట్రలైజ్డ్ అన్నాం కదా, డీసెంట్రలైజ్డ్ సిస్టమ్ అనేది. కేంద్రీకృతం అంటే సెంట్రలైజ్డ్, వికేంద్రీకృతం అంటే డీసెంట్రలైజ్డ్. ఆ లెక్కన డీసెంట్రలైజ్డ్ డేటాబేస్ ఒకరి చేతిలో ఉండదు. దీనినే డిస్ట్రిబ్యూటెడ్ లెడ్జర్ టెక్నాలజీ అని కూడా DLT అని కూడా అనడం జరుగుతూ ఉంది ఫ్రెండ్. బ్లాక్ చైన్ పూర్తి పారదర్శకం. బ్లాక్ చైన్ అనేది పూర్తి పారదర్శకంగా ఇది పనిచేస్తూ ఉంది. బ్లాక్ చైన్ కూడా ఓ DLTA. ఈ DLTలో ఒక్కసారి ధృవీకరించిన ట్రాన్సాక్షన్లు వెనక్కి తీసుకోవడం కానీ మార్పులు చేయడం కానీ కుదరదు. అలాంటి హ్యాష్ అనే క్రిప్టోగ్రఫిక్ సిగ్నేచర్తో ఈ ట్రాన్సాక్షన్లు రికార్డ్ అవుతాయి. అంటే ఒక చైన్లోని ఒక బ్లాక్ మారినా అది నెట్వర్క్ మొత్తానికి తెలిసిపోతుంది. ఆ లెక్కన హ్యాకర్లు ఓ బ్లాక్ చైన్ను మార్చాలంటే అందులోని ప్రతి బ్లాక్ను మార్చాలి. ఏదైనా ఒక బ్లాక్ చైన్ మార్చాలంటే అందులో ఉన్న ప్రతి బ్లాక్ను మార్చాలి. నెట్వర్క్ మొత్తానికి తెలిసిపోతుంది. ఆ లెక్కన హ్యాకర్లు ఓ బ్లాక్ చైన్కి మార్చాలంటే అందులోని ప్రతి బ్లాక్ను మార్చాలి. బిట్కాయిన్, ఎథీరియం లాంటి బ్లాక్ చైన్లలో బ్లాకులకు పెరుగుతూనే ఉంటాయి. అందులోని ప్రతి బ్లాక్ను మార్చాలి. బిట్కాయిన్, ఎథీరియం లాంటి బ్లాక్ చైన్లలో బ్లాకులు పెరుగుతూనే ఉంటాయి. ఇలా పెరిగిన బ్లాకులు ఆ చైన్కు మరింత రక్షణ అందిస్తాయి. ఇక నెట్వర్క్లోని అందరూ పార్టిసిపెంట్స్కు ఈ లెడ్జర్ కాపీ అందుబాటులో ఉంటుంది. కాబట్టి అది పూర్తి పారదర్శకంగా ఉంటుంది, పారదర్శకంగా పనిచేస్తుంది. ఇది మనం చెప్తాం కదా, సెక్యూర్గానే పూర్తి 100% సెక్యూర్గా ఉంటుంది ఫ్రెండ్. ఇక్కడ బ్లాక్ చైన్ టెక్నాలజీకి ఎందుకు ఇంత క్రేజ్? గతంలో డిజిటల్ కరెన్సీని క్రియేట్ చేయడానికి చాలామంది ప్రయత్నించి ఫెయిల్ అయ్యారు. దీనికి కారణం నమ్మకం లేకపోవడం. కొత్త కరెన్సీని తీసుకుంటే దానిని సృష్టించిన వ్యక్తి మన సొమ్మును దొంగిలించడన్న గ్యారంటీ ఏంటి అన్న అనుమానాలు సహజమే. కానీ బ్లాక్ చైన్ టెక్నాలజీతో వచ్చిన బిట్కాయిన్ ఈ సమస్యకు పరిష్కారం చూపించింది. సాధారణ డేటాబేస్లను వాటిని పర్యవేక్షించే వ్యక్తి ఈజీగా మార్చగలరు. కానీ ఈ బ్లాక్ చైన్ను పర్యవేక్షించడానికి ఒక ఇన్ఛార్జ్ అంటూ ఎవరు ఉండరు. ఇందులోని ప్రతి పార్టిసిపెంట్ దీనిని నడిపిస్తారు. ఇక బిట్ కాయిన్లను నకిలీ సృష్టించడం, హ్యాక్ చేయడం, ఒక కాయిన్ను కంటే ఎక్కువ కాయిన్లు ఎక్కువసార్లు ఖర్చు చేయడం కుదరదు. దీంతో వీటిని కొనేవారికి నమ్మకం కుదిరింది. ఈ బ్లాక్ చైన్ టెక్నాలజీ ఎందుకు ఇంత క్రేజీ అంటే నమ్మకం, మన నమ్మకం కుదిరింది కాబట్టి దానికంత క్రేజీ అనేది ఉంది ఫ్రెండ్.
బ్లాక్ చైన్లో ట్రాన్సాక్షన్లు ఎలా చేస్తారు? ఓ ట్రాన్సాక్షన్ బ్లాక్ చైన్కు యాడ్ అవ్వాలంటే కొన్ని కీలక దశలను దాటాల్సి ఉంటుంది. ముందుగా ఓ ట్రాన్సాక్షన్ను రిక్వెస్ట్ చేసి దానిని ప్రామాణీకరించాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆ ట్రాన్సాక్షన్కు సంబంధించి ఓ బ్లాక్ క్రియేట్ అవుతుంది. ఆ బ్లాక్ను నెట్వర్క్లో ఉన్న ప్రతి నోడ్ పార్టిసిపేట్కు వెళ్తుంది. ఆ నోడ్స్ అందరూ ఈ ట్రాన్సాక్షన్కు ధృవీకరిస్తారు. దీనికి బదులుగా క్రిప్టో కరెన్సీ రూపంలో నోడ్స్కు ఓ రివార్డు లభిస్తుంది. ఆ తర్వాత సదరు బ్లాకు అప్పటికే ఉన్న బ్లాక్ చైన్కు యాడ్ అవుతుంది. ఈ అప్డేట్ నెట్వర్క్లో ఉన్న అందరికీ వెళ్తుంది. ఆ తర్వాత ట్రాన్సాక్షన్ పూర్తవుతుంది. ఇక్కడ ట్రాన్సాక్షన్ ఏ విధంగా వెళ్తుందంటే ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్నాం కదా, ఈ ప్రతి ఒక్కరి నోట్స్ రూపంలో ప్రతి ఒక్కరికి వెళ్తుంది. ఆ తర్వాత సదరు బ్లాక్ అప్పటికే ఉన్న బ్లాక్ చైన్ యాడ్ అవుతుంది. బ్లాక్ చైన్లో ట్రాన్సాక్షన్ల ప్రామాణీకరణ ఆమోదం ఎలా? బ్యాంకు లేదా రెగ్యులేటర్ వంటి కేంద్ర వ్యవస్థ ఏదీ లేకుండానే ఈ బ్లాక్ చైన్ వ్యవస్థ రూపొందింది. మరి అలాంటి వ్యవస్థలో ట్రాన్సాక్షన్లను ఎలా ప్రామాణీకరిస్తారు? దీనికోసం పాస్వర్డ్ లాంటి క్రిప్టోగ్రఫిక్ కీస్ ఉంటాయి. ఇవి యూజర్ను గుర్తించి సిస్టంలో వారి అకౌంట్ లేదా వ్యాలెట్కు యాక్సెస్ ఇస్తుంది. ప్రతి యూజర్కు ఓ ప్రైవేట్ కీ, ఓ పబ్లిక్ కీ ఉంటాయి. ప్రైవేట్ కీ అంటే మనం 12 రకాల వర్డ్స్ అని చెప్తుంటాం కదా, అదే మనకు కీ, ప్రైవేట్ కీ ఉంటుంది, ఎవరికి వాళ్ళకి సంబంధించిన కీ. అదే ఇక్కడ మెయిన్ యాక్సెస్గా పనిచేస్తుందండి. ఈ పబ్లిక్ కీని ఎవరైనా చూడొచ్చు. ఈ రెండు కీలు డిజిటల్ సంతకాల ద్వారా యూజర్స్కు ఓ డిజిటల్ గుర్తింపుని ఇవ్వడంతో పాటు వాళ్ళు చేయాలనుకుంటున్న ట్రాన్సాక్షన్ అన్లాక్ చేస్తాయి. ఒక ట్రాన్సాక్షన్ను యూజర్లంతా అంగీకరించిన తర్వాత దాన్ని ఆమోదించాల్సి ఉంటుంది. ఆ తర్వాతే అది బ్లాక్ యాడ్ అవుతుంది. చైన్లోని ఉన్న మెజారిటీ నోడ్స్ పార్టిసిపేట్స్కు ట్రాన్సాక్షన్ను అంగీకరిస్తేనే అది చెల్లుబాటు అవుతుంది. ఓకే ఫ్రెండ్, ఇప్పటిదాకా మనం బ్లాక్ చైన్ ఏంది, బ్లాక్ చైన్ ఏ విధంగా పనిచేస్తుంది, అది ఎందుకంత క్రేజీ ఉంది, దాని ప్రాముఖ్యత ఏంది, అన్ని విషయాల గురించి మనం మాట్లాడుకున్నాం ఫ్రెండ్. దీని గురించి మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే ఇక్కడ నా నెంబర్ ఉంది, నా నెంబర్కు ఫోన్ చేసి ఈ డౌట్ క్లియర్ చేసుకోండి. ఎందుకు మనం బ్లాక్ చైన్ గురించి ఈరోజు వీడియో చేస్తున్నాం అంటే, మనం చేసేది crypto currency Velbit CS coin, Velbit CS coin మనం చేస్తున్నాం కాబట్టి బ్లాక్ చైన్ అంటే ఏంది, అలాగే వచ్చే వీడియోలో ఎన్ఎఫ్టీలు కూడా మనం దాని గురించి కూడా వీడియో చేస్తున్నాం. అసలు ఎన్ఎఫ్టీ అంటే ఏంది, దానివల్ల మనకు మంచి ఏంది, చెడు ఏంది, దానివల్ల మనకు లాభాలు ఏంటి, అవన్నీ కూడా తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక నా వీడియో చూస్తే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో నేను చేసిన ప్రతి వీడియో మీకు ముందు ముందుగా మీకే వస్తుంది friend. Okay friend, thank you. ఉంటాను. ఇంతసేపు మీ ఈ వీడియో విన్న మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఫ్రెండ్. Okay, thank you.